ఈరోజు జాతీయ వార్తల్లో ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశం చోటు చేసుకుంది. ఒక కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఒక పద్యాన్ని రాశారు. ఆ పద్యం సమాజంలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతుందని చెప్పేసి దాని మీద ఎఫ్ఐఆర్ కట్టింది గుజరాత్ ప్రభుత్వం. దానిపై సుప్రీంకోర్టులో ఈరోజు ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేయటం జరిగింది. అది హిందూ పత్రిక బ్యానర్ ఐటమ్గా ఇచ్చింది. అందువల్ల దీని మీద మనం చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. Police yet to understand fundamental right to free speech and expression, Supreme Court. The Supreme Court on Monday asked how a poem by Congress MP Imran Pratapgarhi, which plainly translates to the suffering of injustice with love. Suffering of injustice with love. దాని అర్థం ఏంటంటే అన్యాయం జరిగినా కానీ ప్రేమతో భరించాల్సినటువంటి పరిస్థితులు ప్రజలకు ఉన్నాయనేటటువంటి అర్థంలో ఆయన రాశాడు. Steered the Gujarat police into registering a criminal case against him on the charge of promoting enmity among the people of different groups on the basis of caste, religion. దాంట్లో పోలీసులకి ప్రజల మధ్య విభేదాలు సృష్టించేటటువంటి పద్యంలాగా అది అనిపించిందంట. A bench of Justice A.S. Oka and Ujjal Bhuyan said the poem was a reference to non-violence, a path followed by Mahatma Gandhi himself. ఇక్కడ ద్విసభ్య బెంచ్ సుప్రీంకోర్టుకు సంబంధించి ఏఎస్ ఓకా, ఉజ్జల్ భూయాన్ వీళ్ళు ఏమన్నారంటే, ఈ పద్యంలో పూర్తి సారాంశం వచ్చేసి మహాత్మా గాంధీ గారు ఆచరించినటువంటి, అనుసరించినటువంటి నాన్ వయలెన్స్, అహింసా సిద్ధాంతానికి దగ్గరగా ఉంది ఈ పద్యం. ఆ మార్గాన్ని ఎంచుకుంది ఈ పద్యం. దీంట్లో మీకు ఏం తప్పు కనపడిందో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి. Solicitor General Tushar Mehta for State of Gujarat said the poem was at best Sadak Chap and not a faiz. ఆయన కూడా అంగీకరించాడు. పద్యము అనేది సమాజాన్ని మంచిదారులు నడిపెట్టడానికి నడిపించేదే కావచ్చు, ఫయజ్ అంటే ఏ విధమైనటువంటి తప్పు దాంట్లో లేకపోవచ్చు. But he objected to the comparison to Mahatma Gandhi.
ఆయనని, కాంగ్రెస్ ఎంపీని మహాత్మా గాంధీతో పోల్చడాన్ని ఆయన తప్పుపట్టాడు. Please do not compare him with Mahatma Gandhi, Mr. Mehta urged the judges. Justice Oka said the case raised the question whether the police of country had still not wrapped their heads around the fundamental right of speech and expression even 75 years after the Constitution. రాజ్యాంగాన్ని మనం అమలు చేయటం మొదలయ్యి 75 ఏళ్లు గడిచినా కానీ ఫండమెంటల్ రైట్ ఆఫ్ స్పీచ్ లేకుండా ఈ దేశంలోని ప్రజలు ఉండాల్సినటువంటి పరిస్థితిని ఒక్కసారి గమనించండి అని చెప్పేసి జస్టిస్ ఓకా గారు ఆ మెహతాకి ఒక చురక వేశారు. The bench referred to a tendency to stifle art, poetry. Nobody has any respect for creativity. If you read this poem plainly, it says that even if we suffer injustice, we will suffer it with love, Justice Oka said. The court said the registration of a first information report, that means FIR, on the basis of this poem was a serious action by the police. అంటే చాలా స్పష్టంగా చెప్పారు సుప్రీంకోర్టు వాళ్ళు. ఆ పద్యంలో ఎలాంటి దోషం లేకపోయినా మంచిగా చెప్తున్న, సమాజానికి మంచిని బోధిస్తున్నప్పటికీ కూడా పోలీసులకి అక్కడ ఆయన ఏదో నేరం చేసినట్టు కనపడటం మాత్రం, దాని మీద ఎఫ్ఐఆర్ కట్టడం అనేది పోలీసులు తీసుకున్నటువంటి సీరియస్ యాక్షన్, దుందుడుకు చర్య అని పేర్కొంది. కానీ ఇక్కడ నాకు ఒక విషయం గుర్తుకొస్తా ఉంది. ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులు అంతకన్నా దారుణాతి దారుణంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ పోసాని మురళీకృష్ణ మాట్లాడినటువంటి భాషను నేను సమర్థించట్లా, కానీ అతను ఒక తప్పు చేస్తే ఒక శిక్ష ఉండాలి. అతను నేను మాట్లాడింది తప్పే, నన్ను క్షమించండి అని అడిగారు. ఆ క్షమాపణ సరిపోలే వీళ్ళకి. ఆయనని దాని మీద అరెస్ట్ చేసి తీసుకొచ్చింది కాకుండా 14 రకాల 13 చోట్ల కేసులు పెట్టారండి. కడప నుంచి నిన్న నర్సరావుపేట తీసుకొచ్చారు. నర్సరావుపేట నాకు అంత ఆరోగ్యరీత్యా నాకు అంత అనుకూలంగా ఉండదు, నన్ను దయచేసి గుంటూరు జిల్లా జైలుకు మార్చమంటే జిల్లా జైలుకు మార్చారు. ఇంకా మిగతా అనేక చోట్ల నుంచి ఆయన మీద కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ నాకు కంప్లైంట్స్ పీటీ ఛార్జెస్ వేస్తూ ఉన్నారు పోలీసు వారు. అంటే పోలీసు వారు అత్యుత్సాహం చూస్తూ ఉంటే ఎట్లా ఉందంటే, నాకు ఇదే విధంగా అరెస్ట్ అయినటువంటి దుర్భాషలాడాడు అనే కేసులో అరెస్ట్ అయినటువంటి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి యూత్ విభాగ జిల్లా నాయకుడు హరికృష్ణారెడ్డి ఈ పీటీ ఛార్జెస్ నాకు వర్తించవు అని స్వయంగా అతను కోర్టులో జడ్జిస్ ముందు వాదించుకోవాల్సి వచ్చింది. ఏదైతే ఒక కేసు కట్టిన తర్వాత అదే నేరంపై, అంటే ఏదైతే పోస్ట్ పెట్టాడంటున్నారో, ఏదైతే మాటలు మాట్లాడాలంటున్నారో అదే పోస్టుపై రకరకాలైనటువంటి కేసులు కట్టి అతన్ని కనీసము కొన్ని నెలల పాటు, కొన్ని మాసాల పాటు జైల్లోనే ఉంచాలనేటటువంటి ప్రయత్నం చేస్తే అతను జడ్జి గారికి స్వయంగా విన్నవించుకున్నాడు. నాకు తెలుసు, అతను లా స్టూడెంట్ కూడా. ఆ లాలో ఉన్నటువంటి తనకున్నటువంటి పరిజ్ఞానంతో, సార్ ఇదే కేసు మీద నన్ను మొదట అరెస్ట్ చేశారు, మరలా అది ఇదిగండి అని పోస్టు తీసుకు ఆయన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు జడ్జికి సమర్పిస్తే జడ్జి గారు యాక్సెప్ట్ చేయలే. మిగతా కేసుల్లో పీటీ వారెంట్ని యాక్సెప్ట్ చేయలే ఆయన. చేయకపోయేసరికి ఆ కుర్రవాడు ఒక 50 రోజుల్లో బయటకు రావడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల రీత్యా నేను చెప్పేది ఏంటంటే, నాకు తెలిసినంతవరకు పోసాని కృష్ణమురళి పిరికివాడు, చట్టాన్ని ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి సత్తా ఆయనలో లేదేమో అని అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే వీళ్ళు భయపెడతా ఉన్నారో ఆ భయానికి తలొగ్గి నాకు ఆ జబ్బుంది ఈ జబ్బుంది అని భయపడుతూ మాట్లాడే బదులు ఈ హరికృష్ణారెడ్డి, కుర్రవాడైనటువంటి హరికృష్ణారెడ్డిని ఫాలో అయితే వీళ్ళతో ఎట్లా ఉండాలంటే, చట్టపరంగా ఎదుర్కోవాల్సినటువంటి తప్పు చేసిన దానికి ఫలితం అనుభవించాల్సిందే. ఇక్కడ తప్పు నేను సమర్థించట్లా, ఆ భాష మాట్లాడేటటువంటి వాళ్ళని నేను అస్సలే ఎంకరేజ్ చేయను. అయితే మనకున్నటువంటి హక్కులు కాపాడుకోవటంలో కూడా మనం మెలకువగా ఉండాలి. తగ్గేదేలే అన్నట్టుగా ఇంతకన్నా ఏం చేస్తారయ్యా, కానివ్వండి, మీరు ఏమేం పెట్టుకుంటారో పెట్టుకోండి అనే విధంగా పోసాని కృష్ణమురళి కూడా ఉంటే అప్పుడు ఖచ్చితంగా ఈ పోలీసు వారు తగ్గి వస్తారు. ఏదైతే ఇందాక సుప్రీంకోర్టు పేపర్లో మనం హిందూ పేపర్లో చెప్పిన మన తెలుగు పత్రికలు రాయవనుకోండి, ఇన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ల తర్వాత కూడా సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న దానికి 75 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా భావ ప్రకటన స్వేచ్ఛ కోసం సగటు మనిషి ఫైట్ చేయాల్సి రావటం దురదృష్టకరం అన్నారే. అయ్యా, నేను తప్పో ఒప్పో మాట్లాడాను, మాట్లాడిన దానికి ఒక శిక్ష వేయండి, నేను శిక్షను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఆ వంకతోటి తప్పుడు కేసులు నా మీద పెట్టడాన్ని మాత్రం నేను సహించను. నాకున్నటువంటి హక్కులతోటి నేను కూడా పోరాడతానని ధైర్యంగా ఉండాల్సినటువంటి అవసరం పోసాని కృష్ణ మురళికి ఉన్నది అనేది చెప్పడం, అదేవిధంగా సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల రీత్యా దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దారుణంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పడం, వాస్తవాలు వీక్షకులకు తెలియజేయటం మాత్రమే ఈ వీడియో యొక్క ఉద్దేశంగా గమనించగలరని మనవి చేసుకుంటూ APtoday007 ఛానల్ని మరింతమంది సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా సవినయంగా మనవి చేసుకుంటూ మీ మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి.